బామ్మర్ది, దా, ఇయాల కుండ చికెన్ వండుకుందాం దా, జల్దిరా.
కుండ చికెనా? ఏ, ఇలా గట్టిగా ప్రయత్నం చేసినావు. అత్త నాకు మరి. పిసరోడు అనుకున్నా కానీ ఇలా ధైర్యం గట్టిగా చేసిండు.
ఏం వేసిన, బోర్ వేసిన, ఇవాళ సూపర్ వండాలి. మంచి కడగాలి దీన్ని, బాగా రాకాలి. అది మంచిగా ఇలా కుండ చికెను ఓ నమాను ఉండాలి ఇవాళ. బామ్మర్ది గాడు ఇవాళ వచ్చేదాకా ఎలా దీన్ని నేను చేసేదాకా రమ్మన్నా. అరే భలే చేసినావు బావా అనాలి.
అన్న, మన పిసినారి మల్లేశం లేడా? ఇవాళ దావత్ ఇస్తా అన్నాడు, పోతున్నా కదా.
ఏ ఊరు కలిపోతురు?
ఏమోనే అంటే కుండ చికెన్.
చెప్పిండా?
ఆ, కుండ చికెన్ అన్నాడు అంటే.
మరి నేను కూడా తప్ప ఎట్లుంటుందో కథ ఏందో కార్యక్రమం ఏందో.
నీకు కూడా చెప్పినట్టున్నాడు కదా మరి.
చెప్పిండు నాకు కూడా.
అందుకనే వస్తున్నట్టున్నావా?
ఆగో, నమస్తే బాబు.
నమస్తే బా. ఏ, జోరు చేసినట్టున్నావు కదా. ఇవాళ ఎటో ఉంది అది.
ఊకే, ఇక నీకు చెప్పలే, ఆయనకు చెప్పలే, ఓలకు చెప్పద్దు. ఇవాళ బామ్మర్ది గానికి తెలవకుండా చేయాలి. ఏడ అన్న కనబడని పీసినారు బావా, మల్లేశం బావా పీసిన. అరే నాకు ఎట్లా అయిపోయిందంటే పానం మొత్తం పానం అంతా నీళ్ళు నీళ్ళు అయిందా. ఇవాళ ఎట్లా చేసి బామ్మర్ది తెలవకుండా చేయాలని చెప్పిన. ఇగో వచ్చిన, మీకు తెలియకుంటేనే మంచిగా నీట్గా కుండ కడుక్కొచ్చిన, బోరేసి మంచిగా చెట్ల వాతావరణం చూసిన, రెడీ చేసిన, చికెన్ తెచ్చిన, ఇగో పసుపు వేసిన, ఉల్లిగడ్డ వేసిన, మిరపకాయలు వేసిన, కొత్తిమీర వేసిన, మీరు వచ్చే వరకు ఇది సెట్ రైట్ చేసి పెట్టిన.
ఏమనుకున్నాను బావా? తగ్గ పని చేసిండు మరి.
నువ్వు అనుకుంటావు బా మరి, ఏమన్నా అంటే పీసినారు పీసినారు. ఇవాళ ఏందనుకుంటున్నావు? నీ కొరకు 2000 రూపాయలు ఖర్చు పెడుతున్నా, నీకంటే నాకు ఎక్కువ ఏముంది? ఆడిన మా తమ్ముని కొడుకేనే. తినోరే, తిందాం, మంచిగా చేసుకుందాం. ఇలా సూపర్ కలపాలి, ఇలా నాలుక తెగిపోవాలి తింటే.
అన్ని రెడీ చేసిండ్రా, ఇంకేం కొత్తాం మనం ఇక.
ఎట్లా ఉండాలి ఇవాళ మా బామ్మర్ది? నువ్వు నన్ను ఊకంటావు, ఈ సంగతి చెప్తా. ఇది తిన్నాక నువ్వు నన్ను ఏం పీసినారోడు అంటావా, పైసలు ఖర్చు పెట్టేటోడు అంటావా, నువ్వేమంటావు అనేది ఇప్పుడు తెలుస్తా. పూలుగు బొక్క కూడా వేసుకొచ్చిన మా బామ్మర్ది కొరకు. ఏం ఊకే నన్ను పీసినారు పీసినారు అంటాండు ఊళ్ళే. ఏ, అవో ఎటువైనా పీసినారు మల్లేశా అంటుర్రు నన్ను. ఏ, అవ్వ, రంపం కగ్గి కలుగుతాయి ఇవాళ. అదిరిపోవాలి, నాలుకే తెగిపోవాలి. మరి పో, పో, ఇక వచ్చినావు కాక కట్టెలన్నా తేపోయి. మరి పోవన్నా, తేవన్నా. లేవో, కానీ వెనకడ 60 ఏళ్ళ, 70 ఏళ్ళ ముసలోని లెక్క గులబడ్డావు. కట్టెలన్నా తేపోయి జరా.
ఇక పోతున్నదే బావ.
పో, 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 తేపు, తేపు. మంచోనిగా బామ్మర్ది. పని చేస్తా పోయాలా?
ఇగో బావ, తెచ్చినా చూడు, సంతయా?
ఏ మత్తులు ఎండాకాలం తినవేనే. అట్టిన గై ఎండ ఇగో బండలు దగాడైనా అంటే అట్టి ఉడుకుదోయ్. నువ్వు చూడు దీని సంగతి. ఇగో కుండ పెట్టినా, కుండ మీద ఆకులు పెడుతున్నా, ఉడుకుద్ది, కొంచెం ఉడికినాక దీని సంగతి చూద్దాం.
ఇక ఉడికింది. అరే ప్లాన్లు ఉడికింది ఇగో ఇన్ని వేస్తున్నా చూడు.
మంచిగా ఉడికింది కానీ.
నంబరేకి లేదు.
నెంబర్ చేసినప్పుడు.
ఏమన్నా ఏమో అనుకుంటివి, ఏమో అంటివి.
బావా, కుండ చికెను నెంబర్ చేసినవి.
చెప్పు.
మరి దీనికి ఏమన్నా ఉందా లేదా పక్కకు?
నీకు చెప్పద్దు, ఏది చెప్పద్దు. నీకు ఉన్నదా లేదా అన్నావుగా, ఇవాళ నిన్ను అదరగొట్టాలి.
బాపు, నువ్వు పిసినోడు అనుకుంటే నీ పిసినాతనం అంత ఇప్పుడు ఒక్కసారి ఏందే అనుకున్నాను.
అనుకుంటారా?
నెంబర్ ఎక్ బాపు.
చికెన్ అయితే ఎట్లుందిరా?
చికెన్ అయితే మంచిగా ఉంది.
కుండ చికెను మీకు తెలియకుండా ఉందా లేదా? కుండ చికెన్ అంటే గిది.
సూపర్.
ఎట్లుందిరా, కుదిరిందా?
నెంబర్ ఉంది బా, నెంబర్ ఉంది.
నెంబరకుందా? దాంచుర్రిగా గిలాసులు అందుకో.
అసలు జోలి చేసాక మేము వింటాం అటు.